హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి పెరుగు ఊరకారం పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగు ఊరకారం పచ్చడి వచ్చేసి వేడివేడి అన్నంలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, బోండాలోకి కానీ, వడలోకి కానీ, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో వచ్చేసి. చాలా ఈజీగా చేసేయచ్చు. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ 20 నుంచి 25 వరకు ఎండుమిర్చీలు శుభ్రంగా తుడిచేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఎండుమిర్చి అనేది తుంచేసుకోవాలి. ఇలా తుంచుకోవడం వల్ల పెరుగులో చక్కగా నానిపోతాయి ఎండుమిర్చిలు వచ్చేసి. ఇలా తుంచుకున్న తర్వాత విత్తనాలన్నీ ఒక సైడు, మిరపకాయలన్నీ ఒక సైడ్ అయితే పెట్టేయాలి. లోపల ఉన్న విత్తనాలు కూడా ఇదిలిచ్చి వేసేయాలన్నమాట ప్లేట్లోనే. విత్తనాలు వేయకూడదు కాబట్టి విత్తనాలన్నీ పక్కన, మిర్చీలన్నీ ఒక పక్కన అయితే పెట్టేయాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని తుంచుకున్న ఎండుమిర్చిలు ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు 4 to 5 table spoons పెరుగు బీట్ చేసుకొని తుంచుకున్న ఎండుమిర్చిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్ తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 1 అవర్ అయితే పక్కన ఉంచాలి, ఊరుతుందనమాట. ఒక 1 అవర్ తర్వాత చూడండి, ఎండుమిర్చి చక్కగా ఊరిపోయాయి కాబట్టి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఎండుమిర్చిలు ఒకటే వేసుకోవాలి. మిగిలిన పెరుగు అలాగే బౌల్లో ఉంచేసేయండి. మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 6 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవద్దు, వీడియోలో చూపించినట్టు విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫస్ట్ శనగపప్పు అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు అయితే వేసుకోవాలి. ఇలా అల్లం తరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పెరుగు కారం పచ్చడికి. ఇలా అల్లం తరుగు కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత 2 తుంచుకున్న ఎండుమిర్చీలు, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు ఫ్రై అయ్యాక మిక్సీలో ఉన్న పచ్చడి అయితే తాలింపులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బౌల్లో ఎక్స్ట్రా పెరుగు ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని మళ్ళీ పచ్చడి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అస్సలు నీళ్ళు ఎక్కడ వాడకూడదండి, గుర్తుంచుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికించుకోవడం వల్ల 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పచ్చడి వచ్చేసి, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. చూడండి, పెరుగు ఊరకారం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి పచ్చడిని ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి.